హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvicookingrecipe. ఈరోజు నేను ఓట్స్ బటర్ మిల్క్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా వన్ స్పూన్ రాగిపిండి తీసుకోవాలి. తర్వాత one and half spoon oats తీసుకోవాలి. ఓట్స్ అయినా తీసుకోవచ్చు, దాని ప్లేస్లో పౌడర్ కూడా తీసుకోవచ్చండి. ఓట్స్ మిక్సీలో వేసేస్తే పౌడర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఎసరు మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఎసరు మరిగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ జావా ఒంటికి చాలా చలవ చేస్తుందండి, చాలా మంచిది హెల్త్కి. ఎర్లీ మార్నింగ్ టైంలో తాగొచ్చు, లేదంటే ఈవినింగ్ ఫోర్కి అలా తాగొచ్చు. ఇలా ఉడికించుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత హాఫ్ కప్పు బటర్ మిల్క్ వేసుకోవాలి. మజ్జిగ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సబ్జా గింజలు ఒక రెండు నిమిషాల ముందు నానబెట్టుకొని అవి కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.